ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ చెప్పారండి. ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న ఉద్యోగుల బిల్లులను చెల్లించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసిందని, అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలను చెల్లించామని, గత ప్రభుత్వం ఇరవై వేల కోట్ల రూపాయలను బకాయిలుగా పెట్టినప్పటికీ ఉద్యోగులు కూడా ప్రభుత్వంతో ప్రభుత్వంలో భాగమే అని భావించి ముప్పై ఐదు శాతం బకాయిలను చెల్లించామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. అలాగే ఉద్యోగుల కోరికలు మరియు కూటమి ప్రభుత్వం మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. ఖచ్చితంగా మిగిలిన అరవై శాతం చెల్లింపులను కూడా వెసులుబాటు చూసుకొని త్వరలోనే చెల్లింపులు చేస్తామని, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక బకాయిలన్నీ ఖచ్చితంగా చెల్లించే ఏర్పాట్లు చేస్తామని ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారు. ఈ ప్రకటన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఒక మంచి వార్తని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పటివరకు ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అమౌంట్లు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుండి పెండింగ్లో ఉన్నాయి. మినిమం మూడు లక్షల నుండి పదిహేను లక్షల రూపాయల వరకు అమౌంట్లు ఉద్యోగుల ఖాతాలో జమ అయ్యాయి. అదేవిధంగా రిటైర్ అయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, జడ్పీపీఎస్ క్లోజర్స్ అమౌంట్లు మినిమం పది లక్షల రూపాయల నుండి యాభై లక్షల రూపాయల వరకు వారి ఖాతాలో జమ అయ్యాయి. దీంతో ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో ఏపీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు పెన్షనర్లకు ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ ఇంటిరమ్ రిలీఫ్ ఇవ్వనున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇది అధికారిక ప్రకటన కాదా అని పరిశీలించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇంతవరకు ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ను అధికారికంగా ప్రకటించలేదు. పీఆర్సీ కమిషన్ నివేదిక ఆధారంగా ఐఆర్ ఐఆర్పై స్పష్టత వస్తుంది. కానీ ఉద్యోగ సంఘాలు మాత్రం ముప్పై శాతం కన్నా తక్కువగా అంగీకరించే ప్రసక్తే లేదని చెబుతున్నాయి. ఈ నిర్ణయం ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి సమీక్ష తర్వాత ఖరారయ్యే అవకాశం ఉందండి. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉందని చేసిన ప్రకటనతో ఉద్యోగుల్లో నమ్మకం పెరిగింది. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మరిన్ని శుభవార్తలు చెబుతుందని ఆశిద్దాం.